మగాళ్ళు స్త్రీలను ఇలా చూస్తే త్వరలోనే మీకు మరణం తప్పదు. మగవారు మీకే కాస్త వినండి. ఆడవాళ్ల యొక్క ఈ శరీర భాగాలను మగవారు ఎప్పుడూ చూడకూడదు. మీరు పొరపాటున చూశారే అనుకోండి, ఇక మిమ్మల్ని మీరు కూడా క్షమించలేని పాపం చేసినవారు అవుతారు. జాగ్రత్త. స్త్రీలలో అలాంటి ఏ భాగం చూస్తే పురుషులకు పాపం తగులుకుంటుందో అవి ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. స్త్రీలు స్నానం చేస్తుండగా దొంగచాటుగా చూడకూడదు. అలా చూస్తే అది మహా పాపం అవుతుంది. గ్రంథాల ప్రకారం ఒక తల్లి తన బిడ్డకు పాలు తాపిస్తుండగా తప్పుగా చూడడం అతనిని ఒక పెద్ద పాపిగా పరిగణిస్తారు. ఎందుకంటే అలా చూస్తే చాలా పాపం. ఎందుకంటే మనం కూడా ఒక తల్లి కడుపున పుడతాం కాబట్టి ఇతర స్త్రీల స్తన్యాలు చూడకూడదు. ఎందుకంటే అది మగవాడి పెంపకం. ఇలాంటి తప్పు చేస్తే మళ్లీ జన్మలో మనుషులలాగా పుట్టము. అందుకే ఇలాంటి తప్పు చేయకూడదు. ఫ్రెండ్స్, ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.